ఒక్క క్షణం ఆలోచించండి. ప్రభుత్వ పాఠశాలలో చదివే ఒక ఎనిమిదో తరగతి విద్యార్థి. ఎన్నో కలలు, అపారమైన ప్రతిభ, కానీ ఆర్థిక పరిస్థితులు అడ్డంకిగా ఉన్నాయి.
నిజమే.
అలాంటి వాళ్ల జీవితాన్ని మార్చగల ఒక అవకాశం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
ఆ, మీరు NMMS పరీక్ష గురించి మాట్లాడుతున్నారనుకుంటా.
ఖచ్చితంగా. మన ముందు ఉమ్మడి మెదక్ జిల్లా అధికారుల నుంచి వచ్చిన ఒక ప్రకటన ఉంది. దాన్ని గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. NMMS అంటే National Means cum Merit Scholarship. ఇది కేంద్ర ప్రభుత్వం పేద ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన పథకం అన్నమాట.
ఓ సరే. ఈ ప్రకటనలో ముఖ్యమైన వివరాలేమున్నాయి? అంటే పరీక్ష ఎప్పుడు?
ఆ, ఈ ప్రకటన ప్రకారం ఈ నెల ఇరవై మూడవ తేదీన.
ఇరవై మూడున.
అవును, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరగబోతుంది. ఇది ఇది కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు మాత్రమే.
ఓకే, తేదీ, సమయం సరే. కానీ ఈ ప్రకటనలో నా దృష్టిని ఆకర్షించిన విషయం వేరే ఉంది.
ఏంటది?
అందులోని నినాదాలు. ఉదాహరణకు “జ్ఞానం పేదరికాన్ని జయించే శక్తి” అని ఉంది. ఇది కేవలం ఒక పరీక్ష ప్రకటనలా అనిపించట్లేదు నాకు.
అవును, మీరు చాలా ముఖ్యమైన పాయింట్ పట్టుకున్నారు.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఆ నినాదం వెనుక చాలా లోతైన అర్థం ఉంది. అంటే ఒక పరీక్షను కేవలం మార్కుల కొలమానంగా కాకుండా విద్యార్థి జీవితంలో ఒక మార్పుకు నాందిగా చూపిస్తున్నారు.
మార్పుకు నాందిగా.
అవును, ఇదే మీ భవిష్యత్తుకి మొదటి అడుగు అనే మరో నినాదం కూడా ఉంది కదా.
అవును, ఉంది.
అంటే మనం ఆలోచించాల్సిందేంటంటే, ఒక విద్యార్థికి ఈ పరీక్ష పాసైతే నీ పేదరికాన్ని జయించగలవు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఎందుకొస్తోంది? ఇది వాళ్లపై ఉన్న సామాజిక ఆర్థిక ఒత్తిడిని సూచిస్తోంది. ఇది కేవలం పరీక్ష కాదు, వాళ్లకొక లైఫ్ లైన్ అన్నమాట.
నిజమే. అంటే ప్రతిభను గుర్తించడానికి మన వ్యవస్థ చేస్తున్న ప్రయత్నం ఇది. మరి ఈ ప్రతిభను ఎలా గుర్తిస్తారు? పరీక్షలో ఏముంటుంది?
మంచి ప్రశ్న. ఇది మామూలు పరీక్షలా ఉండదు. ఇందులో రెండు భాగాలుంటాయి.
రెండు భాగాలుంటాయా?
మ్మ్, మొదటిది మెంటల్ ఎబిలిటీ టెస్ట్, అంటే ఎంఏటి.
అంటే లాజికల్ థింకింగ్ లాంటిదా?
కరెక్ట్. విద్యార్థి తార్కిక ఆలోచన విధానాన్ని పరీక్షిస్తుంది. రెండవది స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్, అంటే ఎస్ఏటి. ఇందులో వాళ్ళు చదువుకున్న సబ్జెక్టులు గణితం, సైన్స్, సోషల్ ఉంటాయి.
అంటే కేవలం బట్టి పట్టిన పరిజ్ఞానం కాకుండా.